ఒకసారి ఈ వీడియో చూడండి.
కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని కొడుకు ఏంటి సార్ అసలు ఆడి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నాకు. అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నా కొడుకు, నా దృష్టిలో ఒక పిచ్చోడు.
ఈ వైసీపీ తాగుబోతాడు మద్యం తాగి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని లకారాలతో బూతులు తిడుతూ నీచంగా నోటికొచ్చినట్లు వాగాడు. జనసేన పార్టీ నాయకులు కొరియర్ శ్రీను గారు వీడి చెంప పగలగొట్టి వీటితో క్షమాపణ చెప్పించారు. కొరియర్ శ్రీను గారు జనసేన పార్టీ నాయకులు అయినప్పటికీ మేము ఆయన చేసిన పనిని అస్సలు సమర్థించట్లేదు. ఎందుకంటే Janasena party never encourage or entertains violence in any form. Janasena party కూడా కొరియర్ శ్రీను గారిని మందలిస్తూ ఒక స్టేట్మెంట్ విడుదల చేసింది. అదే స్టేట్మెంట్ లో ఇలా అసభ్య పదజాలాలు వాడుతూ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడే వారి మాటలు విని భావోద్వేగాలకు గురవ్వకుండా వారిపై చట్టపరంగానే ముందుకెళ్లాలని చెప్పి ఒక సూచనలు ఇచ్చింది జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడా. ఈ అంశంపై జనసేన పార్టీ తీసుకున్న స్టాండ్ ఇది చాలా డిగ్నిఫైడ్ అండ్ మెచ్యూర్డ్ స్టాండ్ తీసుకుంది జనసేన పార్టీ. మరి వైసీపీ పార్టీ తాగుబోతుడి మీద ఎలాంటి స్టాండ్ తీసుకుంది? తాగుబోతుడి మీద ఎలాంటి చర్యలు తీసుకుంది?
అందరం ఉండాలన్నా, don't worry, party, the entire party is with you.
Thank you sir, thank you sir.
చర్యలు తీసుకోవడం పక్కన పెడితే సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి తాగుబోతుడికి ఫోన్ చేసి పరామర్శిస్తున్నారు. అంటే అర్థం ఏంటి? మీరు ఇలాంటి నీచ లొచ్చ పనులు ఎన్నైనా చేయండి, మీ వెనకాల నేను ఉంటాను అని క్లియర్ ఇండికేషన్ ని వైసీపీ గూండాలందరికీ ఇస్తున్నట్లే కదా. రేపు పొద్దున్న దీన్ని ఉదాహరణగా తీసుకొని ఇలాంటి లొచ్చ పనులు ఏమైనా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఫోన్ చేసి పరామర్శిస్తారని భావించి బయటకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి దాడులు చేస్తూ ఉంటే, అమ్మాయిల్ని అరెస్ట్ చేస్తుంటే, అమ్మాయిల మీద దాడులు చేస్తుంటే, ఇలా చెత్త చట్ట వ్యతిరేక పనులన్నీ చేస్తూ ఉంటే దానికి బాధ్యులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. వైసీపీ కనుసన్నల్లో నడిచే కొన్ని ఛానళ్లు, ప్రశ్న గానీ ఆంధ్ర పోడ్కాస్టర్ గానీ ఇలాంటి ఛానళ్లు 365 రోజులు ఇదే పనిలో ఉంటాయి. టీడీపీ జనసేన శ్రేణుల గురించి ఏదో ఒకటి వాగడం, వాళ్ళని రెచ్చగొట్టే విధంగా వీడియోలు చేయడం. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం అయినా సమాజం మీద బాధ్యత ఉంటే ముందు ఇలాంటి ఛానళ్లను పెంచి పోషించడం మానేయాలి. ఒక పక్క ఈ పేరునని వచ్చి దళితుడిపై దాడి చేస్తారు, దళితుడిపై దాడి చేస్తారు అని కులాన్ని ఆపాదిస్తున్నారు దీనికి. అసలు ఇందులో కులం ఎక్కడొచ్చింది? ఒక మనిషి మద్యం తాగి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టాడు. ఇంకొక మనిషి పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఆ తిట్టిన వాడిపై దాడి చేశారు. ఇందులో కులం ఎక్కడ ఉంది? కులం ఎందుకు వచ్చింది? ఆయన దళితుడు కాబట్టి ఆయన చేసింది తప్పైపోతుందా? అసలు నేరస్తులకి కులాన్ని ఎందుకు ఆపాదిస్తున్నారు? అసలు కుల ప్రస్తావన లేని ఒక అంశంలో కులాన్ని ఆపాదించి కుల విద్వేషాలు రెచ్చగొట్టి ఆ మంటల్లో చలికాచుకునే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. వైసీపీ వాళ్ళు ఆయన మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించేస్తున్నారు. అసలు వైసీపీ వాళ్ళకి ఈ దాడిని ఖండించే నైతిక అర్హత లేదు. ఎందుకంటే గతంలో టీడీపీ పార్టీ ఆఫీస్ మీద వైసీపీ శ్రేణులు, వైసీపీ గూండాలు అందరూ కలిసి దాడి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్పందించారు?
మీద రియాక్షన్ ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు, ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు, ఆప్యాయత చూపించే వాళ్ళు, ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
మీ వాళ్ళు దాడి చేస్తే మాత్రం అభిమానంతో దాడి చేసినట్లా, మిగతా వాళ్ళు దాడి చేస్తే మాత్రం దాని కులాన్ని ఆపాదించేసి దళితుల మీద దాడి చేశారని కుల వివక్షలు తీసుకొచ్చి కుల విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేసి అందులో చలి కాచుకుంటారా?